సమయం తక్కున్నది కాబట్టి తక్కువనే మాట్లాడతా ఏమో కానీ బుల్లెట్ షాట్ లో చెప్తా జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య నేను బాలయ్య బాబుతో ట్రావెల్ లో జరిగింది మాత్రం ఒక మాట చెప్తా అన్నా దశరథ రాముని గురించి వాళ్ళ పిల్లలు వాళ్ళ తండ్రి చరిత్రనే కథగా గాథగా ప్రపంచానికి చెప్పిళ్ళట అది నేను విన్నా ఆ తారక రామునికి కొడుకుగా పుట్టి ఇరవై నాలుగు గంటలు ఆ తండ్రిని గురువుగా దైవంగా భావించి ఆయన అడుగుజాడ నడుస్తూ నటనను అందిపుచ్చుకొని ఒక నటుడుగా అదే రకంగా ప్రపంచానికి నేనేదన్నా చెయ్యాలే అని రాజకీయంలో కచ్చి మూడు సార్లు ఎమ్మెల్యేగా నందమూరి తారక రాముడు అన్న తినే ముందు అరే ప్రతి కడుపు నేను ఏదో రకంగా నింపాలని రెండు అందించి ఎవరు ఆకలిగా పండద్దు ఉండద్దు అని ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకుంటే ఎంతో కాస్ట్లీ విలువైన వైద్యాన్ని బసవ తారకం అమ్మ పేరు మీద క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టి అతి చౌకదారులకు మందికి అందుతే అంత మందికి ఎంత మందికి వీలైతే అంత మందికి సేవ చేద్దాం అని నువ్వు సేవ చేస్తున్న బాలన్న అందుకోసమే వాళ్ళందరి తీవ్రలతోటి మీ నట చరిత్ర అన్స్టాపబుల్ స్టాపబుల్ ఈ ఒక్కటే చెప్తా బుల్లెట్ షాట్ బుల్లెట్ షాట్ ప్లీజ్ మా బాలన్న అమ్మ చెప్పాలని ఉండదానే ఒక్కటే ఒక్కటే అన్నా ఇది అభిమానులమ్మ అభిమానులన్నా జగన్ లాంటి వాళ్ళు అందరు జగన్లే అక్కడ అందరు జగన్లే వాళ్ళందరి తరఫునన్న నేను మీతో ప్రయాణం వెనక రెండో సినిమాలు నేను అనుభవించింది వాళ్ళ గుండెలకు పోయి చెప్తున్నా అరే బాలన్న అభిమానం పొందాలంటే ఏ కులం వర్గం అవసరం లేదు స్థాయి హోదా అసలు అవసరం లేదు నిజాయితీగా ప్రేమ ఉంటే చాలు అభిమానం చూపించి ఆశీర్వదించి రా అని ఫోటో ఇచ్చి పంపుతాడు మా బాలన్న ఇది నేను చూసిన అన్న జై బాలయ్య ఇక డైరెక్టర్ గురించి ఒకటే బుల్లెట్ షాట్ అవు అన్న బోయపాటి గారి సినిమా అంటే మీకు ఒకటే వివరిస్తా ఆట ఆడతాం కదా ప్యాక్ ఆడితే మూడు ఎక్కలు పట్టుంది ఆట మరి బోయల బో బోయపాటి గారి సినిమా అంటే మూడు ఉంటాయి అమ్మతనం మనకు చూపిస్తూ అద్భుతాన్ని కనబరుస్తూ ఒక లైఫ్ గురించి చెప్తాను మూడు ఎక్కలు ఉన్నాయి కాబట్టి అన్న ఒక లెజెండ్ ఒక సింహ అఖండ ప్రపంచం అఖండ టూ తాండవం థియేటర్లు మొత్తం తాండవమే జై బాలయ్య థ్యాంక్ యూ సో మచ్ అందుకోసమే మీరిద్దరు అన్న ఇప్పటిదాకా మీరు అందరూ అంటారు కదా ఇది సినిమా ఇది అందరు చూడాలి సనాతన ధర్మానికి ఇద్దరు కొడుకులు పుడితే ఏం చేస్తారో గదే చేసి అఖండ టూ అఖండ వన్ తీసి చూపెట్టిల్లు అక్కడ వాళ్ళ ధర్మంగా ధర్మానికి పుట్టిన కొడుకులు కాదా అవునా మరి అంతే జై బాలయ్య థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అయిపోయింది ఇంకా బుల్లెట్ బుల్లెట్ లేదు ఇది బుల్లెట్ లేదు ఏం లేదు సిగ్నేచర్ అనే మిషన్ గానే వదులుతున్నా ఇది సిగ్నేచర్ సిగ్నేచర్ ఇది బాలయ్య సిగ్నేచర్ అన్ కండిషనల్ అని గూగుల్ లో కొట్టం తమ్మి అన్కండిషనల్ లవ్ అని గూగుల్ లో కొడితే బాలయ్య అత్తాండు అన్ కండిషనల్ లవ్ ఎన్బికే బాలయ్య జై బాలయ్య థాంక్యూ లవ్ యు ఇది నా అయిపోయింది మీరు ఏమైనా చేసుకోండి తీసుకెళ్ళి ఇంకొక బుల్లెట్ వద్దు మాకు ఇప్పుడు థ్యాంక్ యూ సో మచ్ బ్యూటిఫుల్ అండి థ్యాంక్స్ ఆల్ ది బెస్ట్ ఆల్ బెస్ట్ టైమ్స్ కన్స్టెంట్ అయింది లేకపోతే ఈ పాటికి ఒక రెండు గంటలు చెప్పేవాడు మా గుండెలో కూడా చాలా చెప్పాలని ఉంది కానీ నో మోర్ టాకింగ్ నో మోర్ టాకింగ్ అంటున్నారు ఇక్కడ సో మా